చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చల్ల గుండాలా సుండాలా నీ కంటూ చరిత రాసుకోవాలా రాసుకోవాలా నువ్వు నడిచే దారుల్లో ముల్లుంటై రాళ్ళుంట కన్నీటి చెలిమెల్లో కదలుంటాయి ఎదలుంటై చీకట్ల బతుకుల్లి పారాదోలాలా నువ్వే ఓ ఎలుగై సూర్యుడవాలా సూర్యుడవాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా సల్లంగుండాలా సక్కాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా మనకు కనిపించే దేవుళ్ళు రేపటి దారులు చూపే బడులుండే టీచర్లు మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా ఆకాశపు అంచుల్ని తాకి రావాలా నేలాదించాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు పోరాటం చేయడము తప్పేమి కాదు పడిలే చేరటల్లా సాగాలి పయనం చరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం నీ అడుగుల పవనం చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా ఓకే థ్యాంక్ యూ